ప్రజలారా, కామ్రేడ్స్, మూడు రోజుల క్రితం సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బి.ఆర్. గవాయ్ పై అదే సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నటువంటి ఒక అడ్వకేట్ ప్రధాన న్యాయమూర్తిపై బూటు విసరడం అనేది అప్రజాస్వామిక చర్య, రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. ఏ పని చేసినా కానీ చట్టాలు, కోర్టులు, రాజ్యాంగం మమ్మల్ని ఏమీ చేయలేదనేటువంటి ఒక అహంకారంతో, అహంభావంతో దేశంలో పెట్టేగిపోతున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాద శక్తులు ఈనాడు చెలరేగిపోవటం చెలరేగిపోవడంలో భాగంగానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై బూసు బూటు విసరడం అనేది మనం చూడాలనేది ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. మొత్తంగా ఈనాడు దేశవ్యాప్తంగా అనేక అలజడులు జరుగుతున్నాయి. దేశంలో ఆదివాసీల మీద, గిరిజనుల మీద, మైనార్టీల మీద, ప్రజల మీద, ప్రజాస్వామికవాదుల మీద, మేధావుల మీద అలజడులు, అరాచకాలు, దాడులు, హింసలు కొనసాగుతున్నాయంటే దానికి ప్రధాన కారణం ఈనాడు దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ మతతత్వ శక్తుల మూలంగానే జరుగుతున్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక సుప్రీంకోర్టు న్యాయవాదిపై బూటు విసరడం అంటేనే ఈ దేశంలో ఉన్నటువంటి ఆ మాత్రంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే, దేశ ప్రజలను అవమానపరచడమే. వాళ్ళు నమ్ముతున్నటువంటి లేదు త్వరలోనే రద్దు చేయాలని కుట్రలు చేస్తున్నటువంటి రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు అవమానపరచడమే అనేది సీపీఐ(ఎం-ఎల్) NewDemocracy ఘంటాపదంగా చెప్పదలుచుకుంది. అందుకే సుప్రీంకోర్టు న్యాయవాది సుప్రీంకోర్టులో ఏ రకమైనటువంటి సనాతన ధర్మాన్ని కించపరచలే, అవమానపరచలే, ఏలన చేయలే. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖజురహో అనేటువంటి ప్రాంతంలో ఒక దేవాలయంలో, అది కూడా బ్రిటిష్ వాడి కంటే రాజుల కాలంలో నిర్మించబడ్డటువంటి దేవాలయంలో ఒక విగ్రహం తల తెగిపోయింది. ఈ తల తెగిపోయినటువంటి విగ్రహాన్ని అక్కడి ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, కాబట్టి మీరైనా కోర్టు జోక్యం చేసుకోండి అని ఒక వ్యక్తి పిల్ ఒక కేసు వేయడం జరిగింది. ఈ కేసు విచారణకు వచ్చిన సందర్భంగా ఇది పురావస్తు శాఖకు సంబంధించినటువంటిది, కోర్టు పరిధిలోకి రాదు, అక్కడి పురావస్తు శాఖ వాళ్ళనే మీరు అడగండి అని ఆయన చెప్పడం జరిగింది. ఆ రకంగా మాట్లాడినందుకే దేవుళ్లను, విగ్రహాలను, సనాతన ధర్మాన్ని కించపరిచాడు అని వక్రీకరించి దురుద్దేశపూర్వకంగా ఒక దళితుడైనటువంటి ఒక అట్టడుగు వర్గాల నుండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థాయికి ఎదిగినటువంటి ఈ దేశ దళితుల మీద ఈ రకమైనటువంటి దాడులు చేయడం అంటే మేము దేశంలో ఏమి చేసినా మమ్మల్ని ఎవడు ఏమి చేయలేనటువంటి విర్రవీగుతనానికి ఇది కారణం. అందుకోసం ఏది ఏమున్నా ఈ రకమైనటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ప్రజలకు మంచిది కాదు, ప్రజలకు రక్షణ ఉండదు, ప్రజలకు రక్షణ ఇవ్వలేము, ఎవరైనా మేము ఏదైనా చేస్తామని చెప్పడానికే ప్రధాన న్యాయమూర్తిపై బూటు విసిరాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి rss మతోన్మాద సనాతన ధర్మం పేరుతోటి అరాచకాలు సృష్టిస్తున్నటువంటి ఈ శక్తులకు వ్యతిరేకంగా మనం పోరాడాలి. ఆ రకంగా లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు, దళితవాదులు, అంబేద్కరిస్టులు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఈ రకమైనటువంటి దాడులను తీవ్రంగా వ్యతిరేకించాలని ఈ సందర్భంగా సీపీఐ(ఎం-ఎల్ NewDemocracy ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది.